రామగుండం నియోజకవర్గంలోని అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు అందేలా కృషి చేస్తామని రామగుండం ఎమ్మెల్యే ఎంఎస్ రాజ్ ఠాకూర్ తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన ప్రజాపాలన ప్రభుత్వ పథకాల దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమంలో భాగంగా రామగుండం కార్పొరేషన్ నలభై ఆరో డివిజన్లో గురువారం చేపట్టిన కార్యక్రమంలో ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ హాజరై మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన ఆరు గ్యారంటీలను నెరవేర్చే దిశగా అడుగులు వేస్తుందని, అందులో రెండు గ్యారంటీలను పది రోజుల్లోనే అమలు చేసిందని తెలిపారు. మిగతా నాలుగు గ్యారంటీలను దశలవారీగా అమలు చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని, అందుకే ఈ దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం చేపట్టడం జరుగుతుందని తెలిపారు. కేసీఆర్ రాష్ట్రాన్ని డొల్ల చేసిందని, రామగుండాన్ని బొందలగడ్డగా మార్చారని ఆరోపించారు. మళ్లీ ఈ ప్రాంతానికి పూర్వ వైభవం తీసుకువచ్చేలా నా సాయశక్తులా కృషి చేస్తానని తెలిపారు. త్వరలో ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి పది గంటల వరకు ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహిస్తానని తెలిపారు.
తెలంగాణ రాష్ట్రం అంతా కూడా గోదావరిఖని రామగుండం వైపు చూసే విధంగా అత్యధికంగా ఓట్లేసి నన్ను గెలిపించారు. ఆ రోజు మాట ఇచ్చినాం మేము, మీరు ఎవరి దగ్గరికి పోవాల్సిన అవసరం లేదు, మీ దగ్గరికే పాలన వస్తుందని చెప్పి. అధికారులు మీ దగ్గరికి వస్తారు, ఇదే మీటింగ్ కాడ చెప్పినా ఇదే ట్యాంక్ కాడ కూర్చుందాం, కమిషనర్ వస్తారు, ఎంఆర్ఓ వస్తారు, సంబంధిత అధికారులు వస్తారు, మీ సమస్యలు పరిష్కారం చేస్తారని చెప్పి. ఇవాళ కార్యక్రమానికి, ఇవాళ ప్రజాపాలన కార్యక్రమంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఒక అధికారులను, అధికారులతో పాటు పాలకులనే మీ దగ్గరికి పంపించినారు. ఇవాళ ప్రభుత్వం ఇస్తున్న ఆరు గ్యారంటీల్లో ప్రభుత్వం వచ్చిన పది రోజుల్లోనే రెండు గ్యారంటీలు పూర్తి చేసినాం. దాంట్లో మీ ఆడవాళ్ళకందరికీ కూడా బస్సులలో ఉచితంగా ప్రయాణం చేపిస్తా ఉన్నాం. ఇవాళ ఏ బస్సు ఎక్కినా కూడా అందరు ఆడోళ్ళే, ఆడోళ్ళు ఎక్కువైపోయి కూడా ఆడ తిట్టుకుంటున్నారు, ఆడ నీళ్ళకాడ కొట్లాడినట్టు. ఆరు ఆరు కోట్ల యాభై లక్షల మంది టికెట్లు చింపిరు ఇప్పటివరకు. అంటే నాలుగు ఐదు కోట్ల మంది, నాలుగు కోట్ల మందిలో సగం ఆడోళ్ళు ఉన్నా కూడా ఒక్కొక్క ఆడోళ్ళు ఐదు ఐదు ట్రిప్పులు వేరు. ఆరోగ్యశ్రీ ఏ పెద్ద హాస్పిటల్ పోయినా పది లక్షల రూపాయలు వైద్యం, ఏ ఒక్కరికి అప్పు లేకుండా ఏం లేకుండా ధైర్యంగా మంచి మంచి హాస్పిటల్లో, యశోదలో, అపోలోలో ఏ హాస్పిటల్ పోయినా పది లక్షల రూపాయల వైద్యాన్ని ధైర్యంగా చేయించుకొని వస్తా ఉన్నారు. ఇవాళ ఇచ్చిన మాట తప్పకుండా రెండు కార్యక్రమాలు నిర్వహించాం. ప్రతిమ నాలుగు కూడా ఖచ్చితంగా దశల వారీగా చేస్తాం. మరి దాంట్లో భాగంగానే ఇవాళ ఇట్లా అప్లికేషన్లు మీ దగ్గర నుంచే తీసుకుంటా ఉన్నాం. దీంట్లో ఒక కుటుంబానికి ఒకటి, అంటే ఆ కుటుంబంలో నలుగురున్నా రెండు కుటుంబాలున్నా ఒక అప్లికేషన్ తీసుకొని వారికి అర్హులైన వారికి అధికారులు స్వయంగా వచ్చి వారికి సంబంధించినటువంటి సంక్షేమ ప్రభుత్వం ఏదైతే వస్తుందో అవి ఖచ్చితంగా చేస్తామనే హామీ మీకు ఇస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో నలభై ఆరో division corporator Pathapalli Lakshmi, Ellaiah, corporator Mahankali Swamy, Jyothi, anganwadi కార్యకర్తలు, ఆశా వర్కర్లు పాల్గొన్నారు.